హాయ్ అండి, SD ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇవన్నీ మన గార్డెన్లో పూసిన పూలండి. ఈ పూలతో అలంకరించి దీపాలు వెలిగిద్దాము. చూసారా, రకరకాల పువ్వులు ఉన్నాయండి. ఇవన్నీ మన గార్డెన్లోయే. దేవగన్నేరు, ఎడేనియం, పింక్ గన్నేరు, రెడ్ గన్నేరు, మందారాలు, ఇవన్నీ కూడా మన గార్డెన్లో అండి. మన గార్డెన్లో నీ పూలతో ఈరోజు దీపాలు వెలిగించి దీపావళి పండుగ జరుపుకుందాము. మన గార్డెన్లోని రంగురంగుల పూలతో డెకరేట్ చేస్తున్నానండి. డెకరేట్ చేసిన తర్వాత దీపాలు వెలిగిస్తాను. అప్పుడు చాలా బాగుంటుందండి చూడటానికి. మన ఇల్లు అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుందండి దీపాల కాంతితో. ఇవి దేవగన్నేరండి. ఈ పూలు చాలా బాగుంటాయి, మంచి స్మెల్ కూడా వస్తాయండి. చూసారా ఎంత బాగుందో, రెడ్ కలరు వైట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మన గార్డెన్లో ఇన్ని రకాల పూలు పూస్తున్నందుకు. ఈ ప్లేట్ని అలంకరిద్దాము. ఈ కలర్ అయితే ఫుల్ నిండు రెడ్ కలర్ అండి, చూడటానికి చాలా బాగుంటాయి. ఈ ప్లేట్ను కూడా అలంకరిద్దాము. నేను అలంకరిస్తుంటే మంచి స్మెల్ వస్తున్నాయండి ఈ పూలు. ఈ దేవగన్నేరు కూడా రకరకాల రంగుల్లో ఉంటాయి, చూడటానికి కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా అలంకరిస్తే చాలా బాగుంటుందండి, చూడటానికి చాలా బాగుంటాయి. ఇవి పింక్ కలర్ అండి గన్నేరు. పింక్ కలర్ గన్నేరులో మందారాలు పెట్టాను. చూసారా ఈ ప్లేట్ ఎంత బాగుందో. మధ్యలో దీపం పెట్టానండి, వెలిగిద్దాము. వీటిల్లో కూడా దేవగన్నేరు పెట్టేద్దాము.
ఇలా పెట్టేసి దీపాలు వెలిగిస్తే అందంగా ఉంటాయండి. మన ఇల్లు కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. దీపాల కాంతిలో పువ్వులు కూడా మెరిసిపోతాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా డెకరేట్ చేయాలంటే చాలా పూలు పడతాయండి. మనం కొనాలంటే మనీ చాలా ఖర్చు అవుతుంది. ఈరోజు మన గార్డెన్లో ఇన్ని పూలు పూయటం వలన మనం ఎంత చక్కగా డెకరేట్ చేయగలుగుతున్నాము. రెడ్ కలర్లో వైట్ కలర్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇంకొక ప్లేట్ ఉందండి, ఆ ప్లేట్ను కూడా అలంకరిద్దాము. ఇది లాస్ట్ ప్లేట్ అండి. ఇంకా ఈ ప్లేట్ని అలంకరిస్తే మనం దీపాలు వెలిగించుకోవచ్చు. పూలు అందాన్ని ఇస్తాయండి. మన ఇంటికి కానీ మన గార్డెన్కి కానీ చాలా అందాన్ని ఇస్తాయి. దేవుని పూజకి చాలా బాగా ఉపయోగపడతాయి, అన్ని విధాలుగా ఉపయోగపడతాయండి ఫ్లవర్స్. మన గార్డెన్లో పోయటం వలన మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకుని మనం అలంకరించుకోవచ్చు దేవుడి దగ్గర. ఈరోజు దీపాలకి అలంకరిస్తున్నాము మనం మన గార్డెన్ పూలతో. అయిపోయిందండి. అన్ని ప్లేట్లు అలంకరించాను. ఇంకా దీపాలు వెలిగిద్దాము. చూసారా రంగు రంగులు ఎంత బాగున్నాయో ప్లేట్స్. చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Red colour, white colour, pink colour, light pink colour, మందారాలు, వీటన్నిటిలో దీపాలు చాలా బాగున్నాయండి. ఇంకా వెలిగిస్తే ఇంకా బాగుంటాయి. పూలతో డెకరేషన్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీపాలు వెలిగిద్దాము. వీటన్నిటిలో క్యాండిల్స్ పెడదాము.
వీటన్నిటిలో ఈ క్యాండిల్స్ పెడదామండి. క్యాండిల్స్ పెట్టి వెలిగిద్దాము. ఇంకా మన ఇల్లు దీపాలతో వెలిగిపోతుందండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ క్యాండిల్స్ అన్నీ వెలిగించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. వీటిల్లో కూడా పెడతామండి క్యాండిల్స్. ఇవన్నీ వెలిగిద్దాము. వెలిగించిన తర్వాత చూపిస్తాను మీకు. దీపాలు వెలిగిస్తున్నానండి. క్రాకర్స్ కూడా కాలుస్తున్నారు అందరూ. వత్తి వెలగాలండి, అప్పుడు బాగుంటుంది దీపం. ఇంకా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగా వెలిగాయి. మన పువ్వులతో అలంకరించి దీపాలు పెడితే చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మన ఇల్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూసారండి వినాయకుడు పైన ఎంత బాగా వెలుగుతున్నాడో. కిందికి వచ్చేటప్పటికి దీపాలు వెలుగుతున్నాయండి. చాలా బాగుంది చూడటానికి. వెలిగిస్తున్నామండి దీపాలని. అన్నీ వెలిగించి పెట్టిన తర్వాత మీకు చూపిస్తాము.
భలే వెలుగుతున్నాయండి. దీపావళి అంటేనే దీపాల పండగ అండి. మన ఇల్లు వెలుగులతో విరజిల్లుతూ ఉంటుంది. చూడండి దీపాల కాంతి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో మన ఇల్లు వెలిగిపోతుందండి దీపాలతో. ఈ దీపాలన్నీ కూడా పెట్టేద్దాము, వాటి ప్లేస్లో పెడదామండి. పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. దీపాలన్నీ వెలిగించానండి. ఇంకా ఎక్కడ పెట్టాలో ఆ ప్లేస్లో పెట్టేద్దాము. గాలండి, గాలికి ఉండటం వల్ల దీపాలు. పెట్టేద్దాము. ఈ గాలికి మళ్ళీ మళ్ళీ వెలిగించాల్సి వస్తుందండి దీపాలని, కానీ వెలిగించాల్సిందే, ఎందుకంటే మన ఇల్లంతా వెలుగులతో నిండిపోవాలి ఈరోజు. చూడండి లైన్లో లైన్లో పెట్టానండి దీపాలు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇల్లు, వెలుగులతో నిండిపోయింది దీపాలతో. ఒక పక్క క్రాకర్స్ కాలుస్తూ బాంబులు పేలుస్తున్నారు, ఇంట్లోనేమో దీపాలు వెలిగిస్తున్నాము. చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉందండి దీపాలతో. బుద్ధుడి దగ్గర పెడదామండి.
చూడండి ఎంత బాగుందో. మొక్కల మధ్యలో బుద్ధుడు, దీపం పెట్టాను బుద్ధుడి దగ్గర. గాలి వస్తుందండి బాగా. ఇంటి నిండా దీపాలు వెలిగించామండి. దీపాలు వెలిగిస్తుంటే గాలి వస్తుందండి బాగా. దీపాలేమో కొండెక్కుతున్నాయి. మేము వెలిగిస్తూనే ఉన్నాము. చూడండి ఎలా ఉన్నాయి. ఈ లైన్ అంతా పెట్టామండి దీపాలు. ఇంటి ముందు కూడా డెకరేట్ చేసాము. చూడండి, గుమ్మం పైన వినాయకుడు. దీపాలు వెలిగించటం అయిపోయిందండి. ఇల్లు మొత్తం వెలుగులతో నిండిపోయింది. ఇప్పటికి ఆగిందండి గాలి. ఇంక బాగా వెలుగుతున్నాయి దీపాలు. చూడండి ఎలా వెలుగుతున్నాయో. దీపాలు వెలిగించడం అయిపోయింది. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి స్వీట్ తింటాము. స్వీట్ తిన్న తర్వాత ఇంకా దీపావళి అయిపోతుందండి. దీపావళిని అందరూ హ్యాపీగా జరుపుకోండి. క్రాకర్స్ని కాల్చేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. చిన్నారుల్ని దగ్గరుండి క్రాకర్స్ని కాల్పించండి. దీపావళిని సరదాగా హ్యాపీగా జరుపుకోవాలి. అందరం సంతోషంగా దీపావళిని జరుపుకుందాము.